హలో హాయ్ అండి, welcome to lucky channel. ఈరోజు నేను క్యాబేజీ టమాటా కర్రీ చేయబోతున్నాను. మనం క్యాబేజీ ఇలా చిన్నగా కట్ చేసుకొని, క్యాబేజీ వాసన చాలామందికి పడదు కదండి, అది మనం సాల్ట్ వాటర్లో కొద్దిసేపు నానబెట్టేసి బాగా కడిగేసి ఇలా వడగట్టుకోవాలి వాటర్ అంతా. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక ఆనియన్ పెద్దది, కొద్దిగా కందిపప్పు ఒక హాఫ్ అన్ అవర్ ముందు మనం నానబెట్టేసేయాలి, ఒక టమాటా. ఇప్పుడు మొదలెట్టేద్దాం. కుక్కర్ పెట్టేసి ఆయిల్ వేడెక్కిపోయింది. నేను పోపు దినుసులు వేసేస్తున్నాను. ఇలా వాటర్లో వేసి మనం కొద్దిగా సాల్ట్ వేసి క్యాబేజీ అంతా వేసేయాలన్నమాట. ఒక 5 మినిట్స్ నుంచి బాగా మనం కడిగేసి ఇలా తీసేసుకున్నాం అనుకోండి వడగంపలోకి, మనకు మామూలుగా క్యాబేజీ వాసన వస్తుంటుంది కదా కూర చేసినప్పుడు, అలా రాదు. చాలా ఇష్టంగా తింటారు పిల్లలైనా కూడా. ఇప్పుడు ఆనియన్స్ వేసేద్దాం. ఆనియన్ కొద్దిగా మగ్గిన తర్వాత మనం టమాటా వేద్దాం. కొద్దిగా పసుపు వేద్దాం. మనం కందిపప్పు అయినా వేసుకోవచ్చు, కొద్దిగా ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టి శనగపప్పు అయినా వేసుకోవచ్చు. ఇలా వాటర్ అంతా తీసేసి వేసేద్దాం. ఒక 2 మినిట్స్ అలా వేయిద్దాం. టమోటా ముక్కలు కూడా వేసేద్దాం. ఇవి కూడా ఒక 2 మినిట్స్ అలా మగ్గనిద్దాం. ఇప్పుడు క్యాబేజీ కూడా వేసేద్దాం. రుచికి తగినంత సాల్ట్ వేద్దాం. కారం ఒక 2 స్పూన్లు వేస్తున్నాను. నేను హాఫ్ కిలో తీసుకున్నాను క్యాబేజీ. కొద్దిగా ధనియా పౌడర్. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలిపేద్దాం. ఆయిల్లో ఒక 2 మినిట్స్ అలా మగ్గితే మనకు కారం వాసన అదంతా లేకుండా ఉంటుంది. ఇది కొద్దిగా ఎండు కొబ్బరి వెల్లుల్లి వేసి ఇలా నేను పౌడర్ చేశాను. ఇది ఒక 2 స్పూన్స్ వేద్దాము. మనకు కొంచెం గ్రేవీ వస్తుందన్నమాట ఇది వేస్తే. ఆయిల్లోనే ఒక 2 మినిట్స్ ఇలా మగ్గనిచ్చేద్దాం. ఇప్పుడు ఈ కొబ్బరి పొడి కూడా వేసేద్దాం. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలిపేద్దాం. ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేద్దాం. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేద్దాం. ఒక 2 విజిల్లు వస్తే సరిపోతుంది. ఫ్లేమ్ హైలో పెట్టకండి, మీడియంలోనే ఉంచండి.
అంతేనండి, క్యాబేజీ కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి అంతా కలిపేద్దాం. ఇది రోటీస్లోకైనా మనం రైస్లోకైనా కూడా చాలా బాగుంటుందండి. ఈ క్యాబేజీ కర్రీ మీరు కూడా చేసుకొని ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.